అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఐదు విషయాలకు పూర్వమే ఐదు విషయాల విలువను గుర్తించండి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినటువంటి ఒక హదీసును మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా బోధించడం జరిగింది. నీకు ఎదురయ్యే ఐదు పరిస్థితులు రాకముందే ఈ ఐదు వరాలను మేలైనవిగా భావించుకో అని. అందులో ఒకటి, వృద్ధాప్యానికి ముందు నీ యొక్క యవ్వనాన్ని. రెండు, అనారోగ్యానికి గురి కాకముందే నీ యొక్క ఆరోగ్యాన్ని. మూడు, లేమికి గురి కాకముందే నీ యొక్క కలిమిని. నాలుగు, పనులలో పూర్తిగా లీనం కాకముందే నీ యొక్క తీరిక సమయాన్ని. ఐదవది, మరణము రాకముందే నీ యొక్క జీవితాన్ని మేలైనవిగా భావించుకో. దీని అర్థం ఏమిటంటే, మేలైనవిగా భావించుకో అంటే వాటిని వృధాగా పోనివ్వద్దు అని, వాటి విలువ ఏమిటో తెలుసుకుని మసలుకో అని భావం. వృద్ధాప్యం వచ్చే వరకు దానికోసం ఎదురు చూడకుండా నీకు ప్రసాదించబడిన యవ్వన కాలంలోనే ఒక దైవదాసునిగా, ఉత్తమ వ్యక్తిగా మారిపోవాలి అని అర్థం. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి పరలోక సౌఖ్యం పొందేందుకు నీ శక్తినంతా ధారపోసి ఉత్తమ పనులను ఆచరించు. దయా దాక్షిణ్యాలు లేని రోగం నీ శక్తినంతా హరించి వేస్తుంది సుమా. ఆ తరువాత నీవు దైవ సమక్షంలో ఉత్త చేతులతో వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ లోకంలో నీకు లభించిన శక్తి సామర్థ్యాల ద్వారా నీ ప్రభువును ఏమాత్రం ప్రసన్నునిగా చేయలేకపోయానే అన్న విచారణలో నీవు పడిపోగలవు. నీకు యవ్వనం, ఆరోగ్యం ఇచ్చిన దైవాన్ని ఈ భూమి మీద ఉంటూ ధిక్కరించడం, అవిధేయత చూపడం కృతజ్ఞత అవుతుంది సుమా, జాగ్రత్త. అల్లాహ్ దయ వల్ల నీకు ఏదైనా ధన సంపత్తి గనక కలిగితే ఆయనకు కృతజ్ఞతలు తెలిపి బాగా ధ్యానించి నీ హృదయ ఫలకంపై ఏర్పడిన అలసత్వపు పొరను ఛేదించుకో. అప్పుడు కానీ నీ హృదయం దైవ ప్రకాశంతో వెలుగువంతం కాదు. లేకపోతే ఈ లోకంలో నీకు లభించిన జీవిత వ్యాపకాలు ఒక్కొక్కటిగా చొక్కా పట్టుకుని పరలోకంలో నిన్ను దైవం ముందు జవాబుదారీగా నిలబెడతాయి. నీవే గనక సంపన్నుడవైతే అల్లాహ్ నీకు ప్రసాదించిన ఆ వరాల గురించి ఆయన కృతజ్ఞతలు తెలియజేయి. నిరుపేదలైన నీ బంధువులను, అనాథలను, లేమికి గురైన నీ ఇరుగు పొరుగు వారిని, పేద సాధనను నీ ధనంతో ఆదుకో. దైవధర్మ ఉన్నతి కోసం నీ యొక్క సంపదను ఖర్చు చేయి. దానివల్ల నీవు మంచి ప్రతిఫలాన్ని ఇహలోకంలోనూ పొందగలవు మరియు పరలోకంలో కూడా దాని ప్రతిఫలాన్ని స్వర్గం రూపంలో నీవు పొందగలవు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క ఐదు విషయాల గురించి తెలియచేయడం జరిగింది. దీని యొక్క భావాన్ని కూడా మనం తెలుసుకున్నాం. వాటి ప్రకారంగా మనమందరం కూడా ఆచరించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరినీ కూడా ఉత్తమమైనటువంటి రుజుమార్గంలో నడిపించాలని ఆయన్ను వేడుకుంటూ ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.